నమస్తే, welcome to reflection Bharat. నేను మీ amogh deshapathi. అరవ దేశంలో అగ్గిరాజుకున్నది. ద్రవిడ పార్టీలకు తగిన బుద్ధి చెప్పి గద్దె మీద కూర్చోవాలని బీజేపీ ఆరాట పడుతున్న వేళ ప్రజాదరణ గల తమిళ నటుడు విజయ్ దళపతి రాజకీయ అరంగేట్రం చేశాడు. బాక్సాఫీస్ నుంచి బ్యాలెట్ బాక్స్ దాకా విజయ్ దళపతి జర్నీ ఎలా ఉండబోతుందనేది ఆసక్తికరంగా మారింది. దశాబ్దాల పాటు తమిళ సినీ రంగం రాజకీయాలను కూడా శాసించింది. కరుణానిధి, ఎంజీఆర్, జయలలితలు సినీ రంగం నుంచి రాజకీయాల్లోకి వచ్చి తమ అదృష్టాన్ని పరీక్షించుకున్నారు. అధికార పగ్గాలు కూడా చేపట్టారు. విజయకాంత్ స్వల్ప విజయంతో సరిపెట్టుకున్నారు. విలక్షణ నటుడిగా పేరున్న కమల్ హాసన్ అభాసు పాలయ్యారు. చివరికి డిఎంకే దయతో రాజ్యసభ స్థానాన్ని దక్కించుకున్నారు. K R Ramaswamy, N S Krishnan, M R Radha, Sivaji Ganesan, S S Rajendran వంటి వాళ్ళు పాక్షిక విజయాలతో వెనుదిరిగిపోయారు. తాజాగా విజయ దళపతి తమిళగ వేట్రి కళగం పేరిట గతేడాది ఫిబ్రవరిలో పార్టీని స్థాపించిన విషయం మనందరికీ తెలిసిందే. మూడు రోజుల క్రితం మధుర మీనాక్షి సమక్షంలో జనసంద్రాన్ని ఉద్దేశించి విజయ దళపతి ప్రసంగించారు. సింహం వేట మాంసాన్ని మాత్రమే ఆరంగిస్తుందని, మరణించిన జీవులను తాకదంటూ పరోక్షంగా బీజేపీకి హెచ్చరికలు జారీ చేసిండు. భారతీయ జనతా పార్టీ తమకు సైద్ధాంతిక శత్రువు అంటూ ప్రకటించిండు కూడా. తమిళనాడులో అధికారంలో ఉన్న డిఎంకే ప్రభుత్వం చవట అని స్టాలిన్ అంకుల్ బలహీనుడంటూ ఎద్దేవా చేసిండు. వచ్చే ఎన్నికల్లో టీవీకే విజయం ఖాయమని భరోసా వ్యక్తం చేసిండు. తమిళనాట సరికొత్త రాజకీయ ప్రయోగం చేసేందుకు బీజేపీ సిద్ధమైన నేపథ్యంలో విజయ్ దళపతి వ్యూహాత్మకంగా ముందడుగు వేస్తుండటంతో కమలం పార్టీ అధినేతలు అంతర్మథనంలో పడిరు. విజయ్ దళపతి యథాలాపంగానో అతి విశ్వాసంతోనో పార్టీ స్థాపించలేదని అర్థమవుతున్నది. విజయ్ దళపతి యథాలాపంగానో అతి విశ్వాసంతోనో పార్టీ స్థాపించలేదని అర్థమవుతున్నది. గడిచిన పద్దెనిమిది నెలలుగా యువ ఓటర్లే లక్ష్యంగా పావులు కదుపుతున్నట్టు తెలుస్తున్నది. ఒక కోటి యాభై లక్షల మంది యువ ఓటర్లు, నలభై రెండు శాతం మంది మధ్య వయసున్న ఓటర్లే లక్ష్యంగా విజయ్ దళపతి నాయకత్వంలోని టీవీకే సరికొత్త వ్యూహాన్ని అనుసరిస్తున్నది. అత్యాధునిక సాంకేతికత సాయంతో యువ నిపుణుల నేతృత్వంలో ప్రచార వ్యూహాన్ని విజయ్ దళపతి రూపొందించినట్టు తెలుస్తుంది. విద్యారంగ సమస్యలు, నిరుద్యోగమే ఎజెండాగా నెరేటివ్ను, అందుకు తగిన నినాదాలను రూపొందించినట్టు తమిళనాడు రాజకీయ నిపుణుల అంచనా. మరోవైపు తమిళనాడు బీజేపీ సహా అన్నా డిఎంకేలో అంతర్గత విభేదాలు బాహాటంగానే వ్యక్తమవుతున్నాయి. డిఎంకే పాలనపై అసంతృప్తి వ్యక్తమవుతుండటంతో విజయ్ దళపతి నాయకత్వంలోని టీవీకే వచ్చే ఏడాది జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో బలమైన ప్రభావం చూపే అవకాశం ఉన్నది. మదురై సభ ఈ విషయాన్నే ప్రాథమికంగా రుజువు చేస్తోంది కూడా. జనసంద్రంగా మధురై పట్టణం తూత్తుకుడి రహదారిని దిగ్బంధం చేసింది. సుమారు నాలుగున్నర లక్షల మంది విజయ్ దళపతి నిర్వహించిన సభకు హాజరైనట్టు తమిళ మీడియా పేర్కొన్నది. దక్షిణ భారతదేశంలో ఈ స్థాయిలో ప్రజలు పాల్గొన్న రాజకీయ సభ ఇటీవలి కాలంలో లేదని చెప్పొచ్చు.
విజయ్ దళపతి వ్యూహం ఏంటి? దీని గురించి మనం తెలుసుకోవాలి. అప్పుడు మాత్రమే తమిళనాడు రాజకీయ భవిష్యత్తును పక్కాగా అంచనా కట్టొచ్చు. విజయ్ దళపతి గతేడాది ఫిబ్రవరిలో రాజకీయ పార్టీని ప్రకటించిండు. అంతకుముందు నుంచే ఓ ఏడాది కాలం అనేక సర్వేలు చేయించడంతో పాటు జాతీయ, అంతర్జాతీయ నిపుణులను సంప్రదించి అనేక అంచనాలు రూపొందించారు. విదేశాల్లో ఉన్నత పదవుల్లో ఉండే తమిళ యువకులను, అంతర్జాతీయ యూనివర్సిటీల్లో చదువుతున్న యువకులను అనేక ఇంటర్వ్యూల్లో సంప్రదించి సుమారు ఓ వంద మందితో పకడ్బందీ టీంను విజయ్ దళపతి ఏర్పాటు చేసుకున్నాడు. సోషల్ మీడియా ఎక్స్పర్ట్స్, ఎలక్షన్ ఇంజనీరింగ్పై పట్టున్నోళ్ళు, స్ట్రాటజీ ఎక్స్పర్ట్స్తో సుమారు ఇరవై ఎనిమిది నెలల పాటు పూర్తి అధ్యయనం, అంచనా, పరిశీలన తర్వాతే మధురై సభకు ఏర్పాట్లు చేసినట్టు సమాచారం. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు మధ్యకాలంలో అధికార సాధన కోసం భారతీయ జనతా పార్టీ ఎలాంటి పకడ్బందీ వ్యూహాలను రూపొందించిందో సరిగ్గా అలాంటి రాజకీయ వ్యూహం ఎత్తుగడలను ఫ్రేమ్ చేసినట్టు తెలుస్తున్నది. మధురై సభలో పదే పదే సింహం గురించి ప్రస్తావించడం, తమిళనాడు సింహ పరగణగా మార్చేస్తానడం వెనుక తమిళ సాంస్కృతిక జానపద చరిత్ర ఉన్నది. దీనిపై చాలా పరిశోధన చేసిన తర్వాతనే నిపుణులు మధురై ప్రసంగాన్ని రాసినట్టు తెలుస్తున్నది. వంద మంది నిపుణులు నిరంతరం తమిళ రాజకీయ మైదానాన్ని మదింపు వేస్తూ అందుకు తగిన ప్రచార వ్యూహాన్ని రూపొందించినట్టు సమాచారం. జయలలిత మృతి తర్వాత అన్నాడీఎంకే చీలికలు మనకు తెలుసు. ద్రవిడ నాడులో బీజేపీ ఎన్ని ప్రయత్నాలు చేసినా పెద్దగా ఫలితం సాధించలేకపోయింది. స్టాలిన్ నేతృత్వంలోని డీఎంకే అధికార పగ్గాలు చేపట్టినా ప్రభుత్వంపై ప్రజల్లో సదభిప్రాయం ఉన్న ఎమ్మెల్యేల అవినీతి, అధికార మదం కారణంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రజా వ్యతిరేకతను ఎదుర్కొంటున్నది. అంతేకాదు, దక్షిణ భారతదేశంలో తమిళనాడు నిరుద్యోగ సమస్యను ఎదుర్కొంటుంది. సంప్రదాయ పరిశ్రమలు, వ్యవసాయ రంగాలే తప్ప ఈ మధ్య కాలంలో కొత్త పరిశ్రమలు ఏమీ రాలేదు అక్కడికి. మరోవైపు సాగు విస్తీర్ణం తగ్గడంతో పాటు వ్యవసాయ భూములన్నీ వాణిజ్య భూములుగా మారుతుండటంతో పట్టణ గ్రామీణ ప్రాంతాల్లోని యువత ఉపాధి సమస్యను ఎదుర్కొంటున్నది. సరిగ్గా ఇదే సమయంలో వచ్చే ఏడాది వేసవిలో తమిళనాడు అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నాయి. యువ, మధ్య వయసు ఓటర్లు కొత్తదనం కోరుకోవడం సహజం. ఈ స్థితిని ఆధారం చేసుకుని విజయ్ దళపతి తన రాజకీయ భవిష్యత్తును రూపొందించిండు. గతంలో కమ్యూనిస్టు పార్టీలు, అన్నాడీఎంకే బలంగా ఉన్న ప్రాంతాల మీద దృష్టి సారించిన టీవీకే స్ట్రాటజీ టీం యూనివర్సిటీలు, కాలేజీలు కేంద్రంగా ప్రచార వ్యూహాలను రూపొందిస్తోంది. గడిచిన మూడేళ్లుగా విజయ్ దళపతి విద్యార్థిని విద్యార్థులకు ఆర్థిక సహాయం చేస్తూ ప్రజాభిమానాన్ని చూరగొంటున్నారు. ఇటీవలి కాలం వరకు తమిళనాడు రాజకీయాల్లో చురుగ్గా వ్యవహరించిన బీజేపీ నేత, మాజీ ఐపీఎస్ అధికారి అన్నామలై ఈ మధ్య కాలంలో చురుగ్గా లేరు. మొన్నటిదాకా తెలంగాణ గవర్నర్గా ఉన్న డాక్టర్ తమిళిసై సౌందరరాజన్ లోక్సభ ఎన్నికల సమయంలో గవర్నర్ పదవిని వీడి పార్లమెంట్ బరిలో నిలబడి ఓటమి పాలయ్యారు. కేంద్ర హోంమంత్రి అపర చాణక్యుడిగా పేరున్న అమిత్ షా ఈ మధ్య కాలంలో తమిళనాడు పైన ప్రత్యేక దృష్టి సారించారు. డీఎంకే, అన్నాడీఎంకే, టీవీకే, బీజేపీల చతుర్ముఖ పోరులో ఒంటరి విజయం సాధ్యపడదు కాబట్టి అన్నాడీఎంకే సహా విజయ్ దళపతి నేతృత్వంలోని టీవీకేతో జట్టు కట్టాలనే ఆలోచనతో ఉన్నట్టు తెలుస్తున్నది. అయితే ఎన్నికలకు ముందే జట్టు కడితే ఓటింగ్ పైన ప్రభావం ఉంటుంది కాబట్టి ఫలితాల తర్వాత కూటమిగా ఏర్పడే అవకాశం ఉందనే వాదనలు కూడా ఒకవైపు ఉన్నాయి. అయితే విజయ్ దళపతి మాత్రం ఒంటరి పోరుకే మొగ్గు చూపుతున్నట్టు అర్థమవుతున్నది.
అందరూ అట్లనే చెప్తారు అనుకోర్రి. ఫస్ట్లా తమిళనాడు రాజకీయాల్లో కొత్తదనం కోరుకుంటున్న తమిళ ప్రజలు తనను గెలిపిస్తారనే భరోసాతో ఉన్న విజయ్ దళపతి పొత్తులకు నో అంటున్నట్టు సమాచారం. గతంలో సిపిఎం బలంగా ఉన్న మదురై ఈస్ట్ నుంచి అసెంబ్లీ బరిలోకి దిగాలని విజయ్ భావిస్తున్నట్టు పత్రికా కథనాల ద్వారా తెలుస్తున్నది. గత ఎన్నికల్లో డీఎంకే రెండు వందల ముప్పై నాలుగు స్థానాలకు గాను నూట ముప్పై నాలుగు సీట్లు కైవసం చేసుకున్నది. అన్నా డీఎంకే అరవై ఒకటి స్థానాలకు పరిమితమైంది. బీజేపీ నాలుగు స్థానాలతో సరిపెట్టుకున్నది. విజయ్ దళపతి నేతృత్వంలోని టీవీకే పార్టీ నూట యాభై స్థానాలే లక్ష్యంగా ఎన్నికల్లోకి దిగేందుకు ప్రణాళిక రచిస్తున్నట్టు సమాచారం. తీర ప్రాంతంలోకి మత్స్యకారులు, యువ ఓటర్లు, మహిళా ఓటర్లను ఆకర్షించేందుకు తగిన ప్రచార వ్యూహాన్ని రూపొందిస్తున్నట్టు తెలుస్తున్నది. అద్దె వ్యూహకర్తగా పేరున్న ప్రశాంత్ కిషోర్ విజయ్ దళపతి నాయకత్వంలోని పార్టీ కోసం పనిచేసేందుకు ఆసక్తి చూపినా తన వ్యక్తిగత సిబ్బంది వైపే మొగ్గు చూపిస్తున్నట్టు తెలుస్తున్నది. చెన్నై కేంద్రంగా భారీ ఆఫీస్ను ఏర్పాటు చేసిన విజయ్ దళపతి కార్యాలయానికి సంబంధించిన వివరాలను మాత్రం సీక్రెట్గా ఉంచినట్టు తెలుస్తుంది. మొత్తంగా వచ్చే ఏడాది వేసవిలో జరిగే తమిళనాడు ఎన్నికలు మొత్తం దక్షిణ భారత రాజకీయాల్లో ఉత్కంఠను రేపుతున్నాయి. మనకు తెలుసు సినీ గ్లామర్ సినీ గ్లామర్ ఆడియో ఫంక్షన్లు, ప్రీ రిలీజ్ ఫంక్షన్లు, హండ్రెడ్ డేస్ ఫంక్షన్లు అంటే ఒకప్పుడు, ఇప్పుడు వస్తలేవు అనుకోర్రు. లక్షల మంది జనాలు వస్తుండే, లక్షల మంది జనాలు వస్తుండే. అటువంటి నాయకులు కూడా అంటే అటు నుంచి సినీ సినిమా నుంచి రాజకీయాల్లోకి వచ్చినటువంటి నాయకులు కూడా ఉన్నారు. అట్ the same time N T R గురించి కూడా అక్కడ ప్రస్తావించారు. మరి చూడాలి ఏమవుతుందో ఏంటో. తమిళ రాజకీయాల్లో మరో శకం మొదలవుతుందా? మొదలవుతే అది ఎటువైపు ఏంటి? మీ అభిప్రాయాలను కూడా కామెంట్ల రూపంలో తెలియజేయండి. జై హింద్, మేరా భారత్ మహాన్. నేను డబ్బు కోసం వేరే పని చేస్తూ దాంట్లో నుండి వచ్చిన డబ్బు మీ నుండి వస్తున్న సహాయంతో ఈ రెండు సంవత్సరాల్లో ఇంత పని చేస్తే, ఏ పని చేయకుండా ఇది మాత్రమే నా పని అనుకుంటే అవుట్పుట్ ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. ఒక్కటి చెప్తున్నా, ఈ దేశం ధర్మం జోలికి రావాలనంటే కలలో అయినా కూడా ఉచ్చ పడేలా చేయబోతున్నాం. మీ సహాయం అడుగుతున్నాను, ఆర్థికంగా, వ్యూస్, షేర్స్, సబ్స్క్రైబర్ల రూపంలో కూడా. ఒకవేళ చేయకపోయినా పని మాత్రం ఆగదు, కొంచెం లేట్ అవుతుండొచ్చు అంతే. రిఫ్లెక్షన్ ఏదో యూట్యూబ్ ఛానల్ పెట్టి డబ్బులు దాచుకోవడానికి రాలేదు, మార్పు మార్పు చూడటానికి వచ్చినాం. చూపించేదాకా ఎక్కడికి పోయేది లేదప్పా.